ఆల్రెడీ గౌతమ్ గారి రెహమాన్ కాంబినేషన్లో ఇంతకుముందు వచ్చిన ఏం మ్యాచెస్ మీకు తెలుసండి. సేమ్ టైం మన ఆడియో కూడా రిలీజ్ అయింది. ఆ సాంగ్స్ ఎంత పెద్ద సక్సెస్ అయ్యాయో కూడా మీకు అందరికీ తెలుసు. సేమ్ టైం ప్రతి ఒక్క ప్రొడ్యూసర్ కూడా ఇలానే చెప్తుంటారు, మూవీ ఖచ్చితంగా బాగుంటుందని. అలా అని చెప్పడం కాదు కానండి, తెలుగులో ఇప్పటివరకు ఎస్పెషల్గా గౌతమ్ గారి సినిమాలు వచ్చిన వాటిల్లో నాకు పర్సనల్గా ఏం మాయ చేసావో, ఘర్షణ, ఈ రెండు మూవీస్ చాలా ఇష్టం అండి. ఆ రెండు మూవీస్ని ఇంకో లెవెల్లో తీస్తే ఎలా ఉంటుందో ఆ సినిమానే ఈ Saahasam Swasaga Saagipo. తప్పకుండా ఆడియో ఏ విధంగా అయితే సక్సెస్ అయిందో అదేవిధంగా మూవీని కూడా సక్సెస్ చేస్తారని కోరుకుంటూ, అందుకు మీ అందరి ఆశీస్సులు కావాలని కోరుకుంటున్నాను. Thank you.
నమస్కారం. ముందుగా చైతన్యకి big congratulations for Premam and at Manjima welcome to Telugu industry. మనం ప్రతి సినిమా నుంచి ఏదో ఒకటి నేర్చుకుంటూనే ఉంటాం. Every film teaches something. నేను 97లో సత్య పిక్చర్ తోటి నేను రైటర్గా ఎంటర్ అయ్యా. నా first film with RGV Ram Gopal Varma. ఒక సౌండ్ డిజైనింగ్కి ఉండే ఇంపార్టెన్స్ ఏంటి అన్నది చాలా దగ్గరగా అతనితో ట్రావెల్ అవుతున్నప్పుడు ఎన్నో ఫిలిమ్స్ తన షార్ట్ కంపోజిషన్స్తో వీటన్నిటితో పాటు సౌండ్కి తను చాలా ఇంపార్టెన్స్ ఇచ్చేవాడు. ఆ తర్వాత నేను దిల్సే పిక్చర్ పనిచేశాను మణిరత్నం గారితో. అలాగే ప్రతి డైరెక్టర్ దగ్గర నుంచి ఎంతో కొంత ప్రతి టెక్నీషియన్ పనిచేసే ఆర్టిస్టులు అందరూ, because cinema అనేది డైరెక్టర్స్ విజన్. డైరెక్టర్ అనుకున్నది తను ఫీల్ అయింది, తను సెల్యులాయిడ్ మీద తీసుకురావడానికి తను అందరినీ ఆల్ క్రాఫ్ట్స్ని వాడుకుంటూ తను చెప్పాలనుకున్న కథని చెప్పడానికి ప్రయత్నిస్తారు. ఆ ప్రయత్నించే క్రమంలో వాళ్ళ ఓన్ ఐడెంటిటీ ఒకటి మనకు క్లియర్గా తెలుస్తుంటుంది. అలాగే నేను ఆ తర్వాత ఎంతోమంది డైరెక్టర్స్తో పనిచేశాను. ఒక కరుణాకర్ అవ్వచ్చు, సీరు వైట్ల, వివి వినాయక్, చాలామంది వెరైటీ ఆఫ్ డైరెక్టర్స్, వర్సిటాలిటీ ఉన్న ఎంతోమంది.
But my special నా అంటే 20 years of my కెరియర్లో my experience working with Gautam Menon is completely different. అందరూ సౌండ్కి, టెక్నిక్ వీటన్నిటితో పాటు తన సోల్కి, పిక్చర్లో ఒక సోల్ బిలీవ్ చేస్తారు ఆయన. మనకి సినిమాలో సోల్ కనబడుతుంటుంది ఆర్టిస్టుల కన్నా beyond the story, beyond the camera, beyond the music, వీటన్నిటినీ ఆయన క్రోడీకరించు ఆయన కలుపుకుంటూ ఒక సోల్ని he will bring out on to the screen, ఒక magic. So this film has been a beautiful journey for all of us. Especially చేతుని నేను ఫస్ట్ టైం రషెస్ చూసినప్పుడు I couldn't believe, I mean అంటే తనలో ఒక డిఫరెంట్ యాక్టర్, ఎందుకంటే ఏమై చేసేవాళ్ళు ఒక soft character, boy next door, అటువంటి క్యారెక్టర్ని అండ్ తన చేసిన పెర్ఫార్మెన్స్ అది ఒకటైతే, ఈ పిక్చర్లో కంప్లీట్గా ఒక కన్విన్సింగ్గా ఒక నార్మల్ బాయ్ ఇటువంటి ఒక హార్డ్ కోర్ సిచ్యువేషన్స్లో అతను పడేసినప్పుడు విధి అతను ఎలా how he's gonna come out of it convincingly, action కూడా అంత కన్విక్షన్ తోటి చెప్పగలిగే డైరెక్టర్ ఈయన ఒక్కడే అనిపిస్తుంది నాకు. అలాగే మంజిమ, వీళ్ళిద్దరూ ఇంకా వాళ్ళిద్దరు కలిపితేనే ఈ పిక్చర్లో సోల్, ఆ సోల్ క్రియేట్ అయింది. నేను మొన్న I think about month, month and half almost first copy చూసా. చూసినప్పుడు I couldn't believe మేము ఈ పిక్చర్ తోటి 1.5 ఇయర్కి ట్రావెల్ అవుతూ ఇది మేము పనిచేసిన సినిమా అనిపించింది. I completely saw different film. రాసింది మేమే. ఇంకా ఒక even 1 week 10 days back కూడా నందిని ఫోన్ చేసి ఇంకా ఏవో కావాలి, లైన్స్ కావాలి సబ్ టెక్స్ట్ సబ్ టైటిల్స్ కోసం. So we kept writing, we kept working, we kept supporting throughout journey. The journey has been quite painful, but we all stood by him. మీరు ఇప్పుడు చూసింది like it's only I would say 1% of what the actual film is. ఎందుకంటే మారుతున్న సినిమా ట్రెండ్, మారుతున్న ఆడియన్స్ టేస్ట్కి తగ్గట్టు క్యాటర్ చేసే విధంగా ఇది ఉంటుంది. ఒక ఫార్ములా వేసుకుని, ఒక ఫార్మాట్ వేసుకుని, ఒక ఇంటర్వెల్ బ్యాంగ్, ఒక ఇది, అటువంటి ఫార్మాట్స్ నుంచి బయటకు వచ్చి ఆయన చెప్పాలనుకున్న కథని ఆయన మనస్ఫూర్తిగా 100% కన్విక్షన్తో చెప్పారు. సో ఇది మేమందరం ఎలా అయితే ఆయనతో పాటు ఇప్పుడు ట్రావెల్ అవుతూ వచ్చామో, అటు మా ప్రొడ్యూసర్ గారు రవీందర్ రెడ్డి గారు, ప్రతి టెక్నీషియన్ రెహమాన్ గారు, everybody. So we all stood behind him.
You know we because అందరికీ ఒక కాన్ఫిడెన్స్ అయితే ఉంది. Because time doesn't matter, ఎప్పుడు వచ్చింది అన్నది కాదు ఇంపార్టెంట్, వచ్చిన ప్రోడక్ట్ వర్క్ అయిందా లేదా, ఆడియన్స్ హార్ట్స్ని అది టచ్ చేసిందా లేదా అన్నదే ఇంపార్టెంట్. 100% నా హార్ట్ అయితే టచ్ చేసింది ఈ పిక్చర్. అలాగే దీనికి తోడు దిల్ రాజు గారు తోడు ఆయన కూడా నిన్న చూశారంట పిక్చర్. నేను మార్నింగ్ చూసి నాకు ఇవాళ చెప్తున్నారు గౌతమ్ గారు, he really like the film. ఎందుకంటే నేను రాజుభాయ్ టేస్ట్ నమ్ముతాను, జడ్జ్మెంట్ నమ్ముతాను. నేను ఒక్కనే కాదు, టూ స్టేట్స్ తెలుగు ఆడియన్స్ అందరూ నమ్ముతారు. సో కాబట్టి మీరు కూడా మా గౌతమ్ గారికి, మా టీంకి, మేము ఎలా అయితే ఆయన వెనకాల ఉండి ఇప్పుడు దాకా మా వంతు సాయం మేము చేసామో, మా వంతు ఏదో కాంట్రిబ్యూషన్ మేము చేసామో, మీరు కూడా ఆడియన్స్, మీడియా వారు ఎస్పెషల్లీ మీరందరూ కూడా I hope and I wish, I pray that you all should stand behind Gautam Menon and support good cinema.
కొన్ని లైఫ్లో ఇన్సిడెంట్స్ జరుగుతుంటాయి, ఎప్పుడో ఇలాంటి సిచ్యువేషన్లో గుర్తుకొస్తాయి. నేను ఎంటర్ అవుతుంటే ఈ సినిమా టైటిల్ చూసినప్పుడు ఒక్కటి సినిమా గుర్తు రావడం, అలా లోపలికి వస్తుంటే జోష్ అప్పుడు ఒక చిన్న నాకు నా టీంకి చిన్న అంతర్మదనం. జోష్ ద్వారా చైతన్యం లాంచ్ చేస్తున్నప్పుడు ఒకరోజు సడన్గా సార్ ఇంకో సినిమా కమిట్ అయ్యాను సార్ అన్నాడు. ఇట్లా Gautam Menon గారితో ఏం మాయ చేసావని ఒక లవ్ స్టోరీ చేస్తున్నాం. మా అందరి టీం ఏంటంటే జోష్ మంచి యాక్షన్ సినిమా చేస్తున్నాము, డెఫినెట్గా ఇది శివలాగా ఆడేస్తుంది, ఈయనకి ఏమైనా పిచ్చా అలాంటి సాఫ్ట్ సినిమా చేయడం. కట్ చేస్తే రిజల్ట్లు అందరికీ తెలిసింది, మాది పోయింది అది ఆడింది. దిస్ అంటే ఫ్యాక్ట్. సినిమా చేసేటప్పుడు, సినిమాని ఓకే చేసుకునేటప్పుడు చాలా ఎగ్జైట్మెంట్స్ ఉంటాయి, కానీ అల్టిమేట్ సినిమా రిలీజ్ రోజే దాని రిజల్ట్ మనకు తెలుస్తుంటుంది. ఇది ఎందుకు చెప్పాల్సింది వచ్చిందంటే, ఈ Saahasam Swasaga Saagipo Gautam Menon గారు లాంగ్ బ్యాక్ నుంచి ఈ సినిమాపై ప్యాషన్తో చేస్తూ ఉన్నారు. దాదాపు 1.5 ఇయర్. ఒక 15 డేస్ బ్యాక్ వరకు ఈ ఫస్ట్ సాంగ్ రిలీజ్ అయినప్పుడు ఆడియో చాలా బాగుంది అని అనుకున్నాను, కానీ ఆల్రెడీ సినిమా చాలా రోజులైంది, దీని గురించి మనం ఆలోచించడం ఎందుకని మర్చిపోయాను. ఈ ప్రొడ్యూసర్ రవీందర్ రెడ్డి గారు ఇప్పుడు మనం ఏదైతే ట్రైలర్ చూసామో ఈ ట్రైలర్ నాకు ఫస్ట్ తీసుకొచ్చి చూపించారు. ట్రైలర్ చూడగానే ఇదేంటి మన ఒపీనియన్ వేరులాగుంది, సినిమా వేరులాగుంది, సో నైజాం గురించి మాట్లాడదాం అనుకున్నప్పుడు సో నిన్న సినిమా చూశాను. ఇందాక రవీందర్ రెడ్డి గారు కరెక్ట్గా చెప్పలేకపోయారు, ఏం మాయ చేసావే ఘర్షణ. ఎస్, Gautam Menon గారి the best films ఏం మాయ చేసావే అండ్ ఘర్షణ.
ఏం మాయ చేసావే ఫస్ట్ హాఫ్ అయితే ఘర్షణ సెకండ్ హాఫ్ ఈ సినిమా. ఈ సినిమాలో ఫస్ట్ హాఫ్ ఏం మాయ చేసావేలాగా క్యూట్గా, అంటే ఆ ఎగ్జైట్ నిజంగా ఒక 45-50 మినిట్స్ అయితే నాలో నేను ఏంటి ఇంత ఫ్రెష్గా ఉంది, లవ్ సీన్స్ అన్నీ, అండ్ is a performance ఇద్దరు Chaitu and Manjima is a awesome. అంటే is a director is there, Gautam Menon గారు పర్ఫార్మెన్స్లు తీసుకుంటారు అలా ఆర్టిస్టుల దగ్గర నుంచి, వాళ్ళిద్దరు ఇస్ సూపర్గా చేశారు. I felt అంటే ఒక అద్భుతం, నాకంతా ఆ లవ్ సీన్స్ కానీ వాళ్ళ జర్నీ కానీ చాలా అద్భుతంగా నచ్చింది. సడన్గా ఒక టర్న్ ఏదో జరిగింది అనుకుంటే మెల్లిగా సెకండ్ హాఫ్ని is a build is a action ఒక టెంపోలో, లైక్ ఘర్షణలో ఒక టెంపో ఎలా అయితే ఉంటుందో అలా టెంపోలో మెయింటైన్ చేస్తూ తీసుకెళ్లారు. కొత్తగా ప్రయత్నం చేశారు. అంటే ఈ సినిమా డెఫినెట్గా కొత్త సినిమాల్ని ఆదరిస్తున్న ప్రేక్షకులకు తప్పకుండా నచ్చుతుందని నాకు నిన్న చూడగానే అనిపించి గౌతమ్ గారికి ఫోన్ చేసి చెప్పాను. మేబీ నాకు నచ్చినట్టు ఆడియన్స్కి కూడా ఈ సినిమా నచ్చొచ్చు, because of it's a new film, it's not regular film. Regular సినిమాలో జరిగినట్టు ఈ సినిమాలో ఉండదు, చాలా కొత్తగా అటెంప్ట్ చేశారు. అండ్ ఆల్రెడీ మ్యూజికల్గా AR Rahman గారి మ్యూజిక్ ఎంత పెద్ద సక్సెస్ అయిందో తెలిసిందే. మూవీలో కూడా is a first హాఫ్లో సాంగ్స్ అన్ని కంప్లీట్ చేసేసారు. అంటే యాక్షన్లో సాంగ్స్ పెడితే ఎక్కడ డిస్టర్బ్ అవుద్దని సినిమాలో ఉన్న సాంగ్స్ అన్ని ఫస్ట్ హాఫ్లో క్యూట్గా లవ్ స్టోరీలో బ్యాక్గ్రౌండ్ స్కోర్ లాగా తీసుకెళ్తూ సెకండ్ హాఫ్ మట్టుకు is a full action టీంగ్లో తీసుకెళ్లారు. సో బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ అండ్ తను సీన్స్ కన్సీవ్ చేసినవి కానీ యాక్షన్ సీన్స్ కానీ లవ్ సీన్స్ కానీ, and is a film the length కూడా 2 hours 15 minutes. మరి ఎక్కడ ఆడియన్స్ ఇవాళ పేషెన్స్ లేవు, ఎక్కువ చూపిస్తే చూడడానికి సిద్ధంగా లేరు. సో అలా అన్ని ప్యాకెడ్గా బాగా వర్కౌట్ చేశారు. తెలుగు ప్రేక్షకుల ముందుకు వచ్చేస్తుంది. గౌతమ్ గారు super your work, and Chaitu and heroine and producer గారు రవీంద్ర రెడ్డి గారికి first film. So all the best and whole team, Kona గారు అండ్ ఎవ్రీ వన్.
సినిమా చూశాను, 2 టైమ్స్ చూశాను. Naga Chaitanya కి, Gautam Menon కి, Manjima Mohan కి, ఇది మా నిర్మాత మిరియాల రవీంద్ర రెడ్డికి సూపర్ సినిమా, సూపర్ హిట్ సినిమాగా నిలుస్తుంది. సాంగ్స్ అయితే ఈ సినిమాలో AR Rahman గారు ఎంత మంచి సాంగ్స్ ఇచ్చారో దాన్ని making side Gautam Menon taking side ఎక్స్ట్రానరీగా తీశారు. ఒక్కొక్క సాంగ్ చూస్తుంటే మళ్ళీ మళ్ళీ చూడాలనిపించే అంత రిచ్గా, గ్రాండియర్గా, అద్భుతంగా ఉన్నాయి. ఒక 1.5 మంత్ బ్యాక్ Gautam Menon గారు నాకు రవీంద్ర రెడ్డి గారితో వెళ్తే డబుల్ పాజిటివ్ సినిమా చూపించారు. చూడగానే చెప్పాను సూపర్ హిట్. వెంటనే మా అబ్బాయితో కూడా మీరు సినిమాలు చేయాలి గౌతమ్ గారు అంటే ఎమ్మటే చేస్తానని ప్రామిస్ చేశారు. ఆయన చేస్తారు.
డెఫినెట్గా ఈ సినిమా సూపర్ హిట్ అవుతుంది. ఆ తెలుగు ఆడియన్స్కి బాగా నచ్చుతుంది. Thank you, all the best unit.
So finally we have a release date, November 11th. I think every film has a journey, and there's destiny about every film. I believe in that. This is my 18th film, I think. So I think how much ever you push and you try and put the film out, the day that it's meant to be released is when it will release finally. I really don't know why this film got delayed. There are no reasons as such. I know somebody said I made this film with a lot of passion. I made this film with a lot of passion, but I didn't mean to make it over 1.5 years. Somehow it ended up to be a film like that. And like I said, every film has a journey and it will release on a particular day. Maybe it was meant to release after Premam, which is actually a very good thing for us because Premam, we all know, is a super hit film, and Che performed really well in that film. And coming 2 to 3 weeks after, Premam, we'll probably ride on the success of Premam and that, the fresh feel that Premam gave the audience. So, like I said, again and again, I'm saying that every film has a journey, and we didn't mean it to be this long and painful a journey. But finally, it's got a good release, and we have some really good people supporting the film, and I'm really happy about that. Producer Ravinder Reddy, Bellamkonda Suresh sir, Dil Raju sir, I mean, big people in the industry right now, and I'm really happy that they are behind the film and supporting the film. Our work completely ends with the handing over the first copy. After that, it's what they do to the film and how they put it out. I was very happy when Dil Raju sir called me yesterday and he said, I feel very positive about the film. We all know about Dil Raju sir and the kind of films that he's made and how big and important a name he is in the industry. I don't know him really well, but 1 year ago we faced a problem, a big problem, and I just went up to him and asked him for a certain help, and without thinking twice, he said, yes, I will do this for you, he said. I was really thankful and really grateful to you for that, what you offered, sir, at that point. And Bellamkonda Suresh sir, you also been a big support. I know our journey also started, ages ago, but he also saw the film and he really liked it. I was very scared when Ravinder Reddy said, Suresh sir is going to come and see the film. So we know he has made aesthetic films, but lots of mass films also. So I was a little worried, but he completely loved the film, and he discussed about every aspect of the film with me, and I'm happy and thankful. Like Dil Raju sir said, this film sort of straddles two genres in the film itself. There's a love story, and then there is a thriller action kind of a feel. I've tried something interestingly different in this, but I think to compare Ye Maya Chesave and this film, Saahasam Swaasaga Saagipo, Ye Maya Chesave is a story of a boy. This is a story of that same boy who's become a man. And obviously he has to fall in love. There's a friendship angle in the film, and then that becomes love, and that's entirely told in the first half of the film. And then suddenly, we've tried to introduce an element of a thrill in the film, and that happens in the second half. So I hope you like the film. The biggest support for this film has been Contribution slash support has been Rahman sir's music. I think we released the audio a long time ago, and that audio has really climbed to the charts and people have liked it. There are like 7 million to 10 million hits on YouTube for all the songs. And I think, like I said, this journey is also because the songs have become popular, and now people will come to the theater expecting to see the songs, and I think we've shot the songs really well. Che has performed really well, and I keep telling him, this is your next step, Che. You've done these soft love stories, and once or twice you've crept into that slightly action element, but this film is the next big step. From here on, you should actually go on to make really big mass commercial films, I think, Che. And Manjima is definitely here to stay. A lot of people are looking to work with her, and I get lots of calls asking for her dates. I might just end up becoming a manager at some point, I think. But she's a very beautiful girl and a very good actress, and she's spoken the lines with so much clarity and such clear lip sync that it's a pleasure to have worked with her. So I hope you like the film and you'll support the film, and let me also know what you thought about the film. Thank you so much.
Good evening, everyone. I just want to thank one person because of who I'm standing here today. Thank you so much, Gautam sir, for giving me this opportunity, for believing in me, for giving me that confidence, and for bearing me and my tantrums. <laughs> We had an amazing team. Thank you to all of you, the producers, Reshma ma'am, Venki sir, Kona sir, everyone, the technicians, assistant directors, production. We had an amazing team and I had a great time working with them. Thank you so much, Rahman sir, for giving us a wonderful album. And thank you, Che, for being a really sweet co-star. He's helped me a lot throughout the process. And looking forward to work with you again if you call me. And thanks to the media for coming here today. Thank you.
సంతోషంగా ఉంది. November 11th cinema release అవబోతుంది. I think ఇంకా 2-3 డేస్లో సెన్సార్ కూడా జరగబోతుంది. సో ఆడియోని ఎంత పెద్ద సక్సెస్ చేశారో ప్రేక్షకులు అందరూ, మీడియా ఫ్రెండ్స్ అందరూ, సినిమాని కూడా అంత పెద్ద సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను. We need your support for sure. And Gautam గారు సినిమాలో చేసినప్పుడు ప్రతిసారి యాజ్ అన్ యాక్టర్ నేను ఏదో ఒకటి నేర్చుకుంటానే ఉంటాను. అండ్ ఆయన సినిమాలో ఎప్పుడు కంటెంట్ is king. So దానివల్ల the actors and every one ఒక కొత్త స్టైల్లో ప్రజెంట్ చేస్తారు. మనలో ఒక వేరియేషన్ వస్తుంది. అండ్ ఆయన చెప్తున్నారు ప్రేమం సక్సెస్తో ఈ సినిమా బాగా ఆడుతుందని, కానీ ప్రేమంలో నాకు కాంప్లిమెంట్స్ ఏవైతే వస్తున్నాయో యాక్టింగ్లో, అది నిజంగా ఆయనకే thank you చెప్పాలి. Because that one year working with him, I learn so much. It was not at all a painful journey, sir. It was Very knowledgeable one. Thank you very much, sir, for the opportunity again. మా ప్రొడ్యూసర్ రవీందర్ రెడ్డి గారికి, Kona Venkat and Manjima, thank you all so much for your support, and also Dil Raju garu for taking the film and supporting us always. Thank you. It's the next step, and ఆయన ఫేవరెట్ మూవీస్ నాది, it's of course Ye Maaya Chesave and Gharshana. First half అంతా it be like an extension of Ye Maaya Chesave, and second half కంప్లీట్గా యాక్షన్ జోన్లోకి వెళ్తుంది. యా.